Congratulations! Bharat! Congratulations!
భారతదేశం చాలా సంవత్సరాల తర్వాత T20 ప్రపంచ కప్ను గెలుపొందింది. ఈ నేపథ్యంలో మనతో పాటు తిరుపతిలోని పలువురు క్రీడాకారులు మనతో ఉన్నారు. జెన్ అకాడమీకి సంబంధించిన కోచ్ కిరణ్ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు కనుక్కుందాం.
ఎంతో ఆకలి మీద ఉన్నామండి, కొద్దిగా ఆకలి తీరింది. 17 అంటే ఇది 17 ఏళ్ళ తర్వాత రావాల్సింది కాదు. అట్లీస్ట్ 4 ఇయర్స్ ఒక 2 టర్ముల కన్నా ఒకసారి మనం కప్పు కొట్టేంత శక్తి మన దగ్గర ఉంది, అంత వనరులు మన దగ్గర ఉన్నాయి. కానీ బ్యాడ్ లక్ ఏమరా అంటే మైండ్ గేమ్లో చివరికి వచ్చేసరికి మన వాళ్ళు మైండ్ గేమ్లో నిలబడలేకపోతున్నారు. ఆ మైండ్ గేమ్లో నిలబడలేకపోవడం వల్లనే ఆస్ట్రేలియా మీద ఫైనల్ కూడా ఓడిపోవాల్సి వచ్చింది. చేతులు పోగొట్టుకున్నాం. ఈసారి చాలా అద్భుతంగా ఆడారు. మన చేతిలో లేని మ్యాచ్ 30 రన్సే కొట్టాలి, వాళ్ళకి ఇంకా 5-6 వికెట్లు ఉన్నాయి. ఆ సమయంలో మనం చూపించేటువంటి ఆ పట్టుదల, ఆ మైండ్ గేమ్ ఎంత స్ట్రాంగ్గా ఉండిందంటే ఆ యాటిట్యూడ్ ఎప్పుడు ఉన్నా సరే ఆ యాటిట్యూడ్ ఉన్నటువంటి ఏ జట్టు అయినా ఖచ్చితంగా విజయం సాధిస్తుంది. సౌత్ ఆఫ్రికాకి ఆటోమేటిక్గా వాళ్ళకు ఉన్నటువంటి ఫైనల్ ఫియర్, సెమీఫైనల్ ఫియర్ ఏదైతే ఉందో అది వాళ్ళని వెంటాడుతూనే ఉంది. ఖచ్చితంగా ఈ మైండ్ సెట్తోనే మనం ముందు మ్యాచ్లు కూడా ముందుకు వెళ్తే ఇంకా అద్భుతంగా ప్రతి వరల్డ్ కప్ కూడా మనం తీసుకుని సాధించగల సత్తా మన దగ్గర ఉంది.
ఎప్పుడూ లేని విధంగా చాలా ప్రెజర్తో ఆడారు ఇండియా టీం అనొచ్చు. ఇలాంటి పరిస్థితిని ఎలా అధిగమించితే బాగుంటుందంటారు?
ఖచ్చితంగా ఇది మైండ్ గేమ్ అనే చెప్పాలి. మైండ్ గేమ్ అంటే ఎందుకురా అంటే ఎంత షార్ప్గా ఉండాలంటే ప్రతి బ్యాట్స్మెన్ కావచ్చు, బౌలర్ కావచ్చు, ఏ ఒక్క క్షణం ఏమారినా కానీ ఆ రోజు మంది కాదు. ఈ మైండ్ సెట్తోనే మనం సైకలాజికల్గా ముందుకు పోగలిగితేనే, క్రికెట్లో సైకలాజికల్గా స్ట్రాంగ్గా ఉండగలిగితేనే మనం గేమ్లో ముందుకు పోగలుగుతాం. ఇది మనం ప్రపంచానికి నేర్పించాం సైకాలజీ అనే సబ్జెక్ట్. మనం దాన్ని వదిలేసాం. దాన్ని వదిలేసి మనం విచ్చలవిడి పోకూడదు పోయేసి టెన్షన్ పడిపోతున్నాం. టెన్షన్ ఇవ్వడం, తీసుకోవడం కాదు, ఇవ్వడం నేర్చుకోవాలి. ఇప్పుడు టెన్షన్ ఇవ్వడం అలవాటు చేసుకున్నారు ఈ ఫైనల్ మ్యాచ్లో. మా లాస్ట్ 5 ఓవర్స్లో 30 రన్స్ 6 వికెట్స్ అనేది అసలు మనం విజయం అనేది అలాంటి దాన్ని స్ట్రాంగ్ అవడం వల్ల మైండ్ సెట్ ప్లేస్మెంట్స్ కావచ్చు, rohit sharma పెట్టిన ప్లేస్మెంట్స్ కావచ్చు, బౌలర్స్ కూడా కొంచెం బుద్ధిని ఉపయోగించి ఎక్కడ స్పాట్లో బౌలింగ్ చేయాలనే విధానంతో ఖచ్చితంగా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అస్త్రాలను ప్రయోగించడం ద్వారా కంట్రోల్ చేయగలిగాం, ఆటోమేటిక్గా విజయాన్ని సొంతం చేసుకోగలిగాం.
భారతదేశం మొత్తం కూడా గర్వించదగ్గ రోజు. ఏదైతే నిన్న T20 world cup భారతదేశం రెండోసారి గెలవడం అనేది నిజంగా మేమందరం క్రీడాకారులుగానే కాకుండా ముఖ్యంగా భారతీయులుగా మేమందరం కూడా చాలా ఆనందం చేస్తున్నాం. మనం ఈ టోర్నమెంట్ చూస్తే ఈ T20 tournament నుంచి మన ఇండియానే ఫేవరెట్ ఉంది. మనం ఫైనల్ నిన్న మ్యాచ్ చూసినట్టయితే చాలా అద్భుతమైన మ్యాచ్. నిజంగా కోహ్లీ ఆయన ఆడినటువంటి ఇన్నింగ్స్ కావచ్చు, నిజంగా మనం 170 ప్లస్ కొట్టడం, ఆ పిచ్ పైన 170 ప్లస్ అనేది చాలా కష్టమైన టార్గెట్ చేజింగ్లో. అందులో T20 world కప్లోనే అత్యధిక స్కోర్ నిన్న మన ఇండియా చేసిన స్కోరు. దీన్ని సౌత్ ఆఫ్రికా చాలా అద్భుతంగా చేసేయడం, ఒకానొక సందర్భంలో ఎక్కడ భారత్ ఓడిపోతుందో అనే ఒక డౌట్ కూడా మన అందరిలో కూడా రావడం జరిగింది. కానీ అద్భుతమైన బౌలింగ్ బుమ్రా కావచ్చు, మన హార్దిక్ పాండ్యా ముఖ్యంగా అతను మానసికంగా ఎంతో ఒత్తిడిలో ఉన్నప్పటికీ గ్రౌండ్లో ఆ ఒత్తిడిని చూపించకుండా కేవలం భారతదేశం కోసం ఆడాలి అనే ఒక కసితో ఆయన బౌలింగ్ చేసే విధానం కావచ్చు. అలాగే ముఖ్యంగా సూర్యకుమార్ యాదవ్ ఈ మధ్య ఆయన ఫిట్నెస్ కూడా లేకుండా చాలా మ్యాచ్లు ఆడకుండా పోయారు. రావడం రావడం ఫిట్నెస్తో ఈ T20 world cup టీంలోకి రావడం, అతని ఫిట్నెస్ ఏ లెవెల్లో ఉందంటే నిన్న ఆ క్యాచ్ అద్భుతమైన క్యాచే మనందరికీ నిదర్శనం. ఈరోజు ఈ చిన్న చిన్న క్రీడాకారులు ఇప్పుడు క్రికెట్ నేర్చుకుంటున్నటువంటి పిల్లలు కావచ్చు, అలాగే రంజీ ట్రోఫీ స్టేట్ లెవెల్లో డిస్ట్రిక్ట్స్ లెవెల్స్లో ఆడుతున్నటువంటి క్రీడాకారులు అందరూ కూడా నిన్న జరిగిన మ్యాచ్ని ఒక ఉదాహరణగా తీసుకోవాలి. ఎటువంటి స్టేజ్లో ఒక్క రన్ను కూడా ఉన్నప్పటికీ మనం గెలుస్తామనే నమ్మకంతో ఆడితే ఖచ్చితంగా విజయం వైపు మనం అందరం కూడా పయనించే అవకాశం ఉంటుంది. ఒక చిన్న బాధాకరం, వరల్డ్ కప్ గెలిచిన ఆనందంలోనే ఒక చిన్న బాధాకరం కూడా ఉంది. ఏదైతే మన విరాట్ కోహ్లీ గారు ఉన్నారో T20 ఇంటర్నేషనల్కి గుడ్ బై చెప్తున్నా అని చెప్పి నిన్న చెప్పడం జరిగింది. నిజంగా ఈరోజు ఉన్నటువంటి ఇంటర్నేషనల్ క్రికెటర్స్ అందరిలో అత్యధిక ముఖ్యమైన అంటే గొప్ప ఫిట్నెస్ ఉన్నటువంటి ఒకే ఒక క్రీడాకారుడు విరాట్ కోహ్లీ. ఆయన రిటైర్మెంట్ ప్రకటించడం ఒక బాధ అయితే, భారత్ T20 world cup రెండోసారి 17 సంవత్సరాల తర్వాత గెలవడం నిజంగా మేమందరం కూడా గర్విస్తున్నాం. Congratulations India.
ఈ ప్రపంచ కప్ గెలిచిన తర్వాత నెక్స్ట్ జరగబోయే మ్యాచ్లకి ఎలాంటి మెలకువలు తీసుకుంటే ఇండియా టీం మరింత రెట్టింపు ఉత్సాహంతో ముందుకెళ్తుందంటారు?
కేవలం కోహ్లీ గారే ఒక నిదర్శనం. ఎందుకంటే T20 retirement ప్రకటించిన ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, నెక్స్ట్ జనరేషన్ని మనం పికప్ చేయాలి ఇక్కడి నుంచి. సో వాళ్ళందరూ కూడా మనకి ప్లేయర్స్కి కొరవలేదు, కాకపోతే ఈ యొక్క క్రికెట్లో దయచేసి రాజకీయాలని పులమకుండా ఎవరైతే టాలెంటెడ్ ఉంటారో వాళ్ళకి అవకాశం ఇస్తే ఖచ్చితంగా ప్రతి వరల్డ్ కప్ ఇండియా గెలుస్తున్నందులో ఎటువంటి సందేహం లేదు. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.